ఆదిత్య అయితే అక్కడ మిథున కోసం ఆలోచిస్తూ ఆలోచిస్తూ తనైతే దేవదాస్ అయిపోతూ ఉంటాడు. అది చూసి త్రిపుర అయితే ఏం చేస్తున్నావురా అంటూ వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళి, రే ఇంకా నువ్వు ఆ మిథున గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే, అక్క మిథున నా లైఫ్లోకి రాకపోతే నేను నా జీవితాంతం ఇలానే బ్రతికేస్తాను అక్క, మిథునతో నేను జీవితాంతం లైఫ్ని పంచుకుంటానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారమే నేను మిథునతోనే జీవితాంతం కలిసి గడపాలని అనుకుంటున్నానక్క అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే త్రిపుర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే నీకు ఇంకా అర్థం కావటం లేదో, తను ఇంకో ఇంటికి కోడలయ్యింది, ఇంకొకరి భార్య అయింది. అలాంటిది మిథునాని మళ్ళీ నువ్వు ఎలా కోరుకుంటావురా? తనకి నీ మీద ఏమాత్రం ప్రేమ లేదు. ప్రేమ ఉంటే కనీసం నీ మీద కొంచెమైనా జాలి చూపించాలి కదా. తను అవేవీ లేకున్నా తాళి కట్టాడు కదా అని చెప్పి ఆ దేవాగాడి వెనకే వెళ్ళిపోయింది. ఇప్పుడు వాడితోనే కలిసి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు కూడా వెళ్ళింది. మామయ్య గారితో తను ఛాలెంజ్ చేసింది. ఈ వారం తిరిగేలోగా తను దేవా భార్య అని అనిపించుకుంటానని ఛాలెంజ్ చేసిందిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మిథునాని ఎలాగైనా సరే తను సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. Please subscribe.